నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. megastar chiranjeevi బర్త్డే నేడు. 1955 ఆగస్టు 29న జన్మించిన chiranjeevi 69వ ఏట అడుగు పెడుతున్నారు. chiranjeevi అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. chiranjeevi జన్మదిన నేపథ్యంలో ఆయన blockbuster movie Indra re release చేశారు. థియేటర్స్ లో అభిమానులు సందడి నెలకొంది. ఇంద్రసేనారెడ్డిగా chiranjeevi మరోసారి మోత మోగిస్తున్నాడు. ఫ్యాన్స్ కి మరో ట్రీట్ కూడా ఇచ్చారు chiranjeevi. vishwambhara ఫస్ట్ లుక్ విడుదల చేశారు. బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో vishwambhara చిత్రాన్ని చేస్తున్నారు chiranjeevi. ఇది సోషియో ఫ్యాంటసీ మూవీ. పలు లోకాల్లో సంచరించే జగదేక వీరుడిగా chiranjeevi పాత్ర ఉంటుందట. chiranjeevi కి జంటగా త్రిష నటిస్తుంది. ఇక ఈషా చావ్లా, సురభి, ఆశీష రంగనాథ్ వంటి యంగ్ బ్యూటీ సైతం కీలక రోల్స్ చేస్తున్నారు. vishwambhara మూవీ భారీ పాన్ ఇండియా చిత్రంగా రూపొందిస్తున్నారు. ఇక chiranjeevi జన్మదినం పురస్కరించుకుని vishwambhara ఫస్ట్ లుక్ విడుదల చేశారు. ఇంటెన్స్ సీరియస్ లుక్ లో chiranjeevi గూస్ బంప్స్ రేపాడు. ఆయన చేతిలో త్రిశూలం ఉంది. అది ఆకాశంలో మెరుపులు పుట్టిస్తుంది. పోస్టర్ బ్యాక్గ్రౌండ్ మైండ్ బ్లాక్ చేస్తుంది. కేవలం పోస్టర్ తోనే vishwambhara టీం అంచనాలను పెంచేశారు. మరొక ఆసక్తికర విషయం ఏమిటంటే vishwambhara సంక్రాంతి బరిలో నిలుస్తుంది. vishwambhara సంక్రాంతికి విడుదల కానుందని ప్రచారం అవుతుంది. నేడు అధికారికంగా ప్రకటించారు. 2025 జనవరి 10న vishwambhara పలు భాషల్లో వరల్డ్ వైజ్ విడుదల కానుంది. vishwambhara చిత్రానికి Oscar winning music director MM Keeravani సంగీతం అందిస్తున్నారు. మూవీ క్రియేషన్స్ బ్యానర్ లో నిర్మిస్తున్నారు. మొత్తంగా chiranjeevi ఫ్యాన్స్ కి బర్త్డే ట్రీట్ అదిరింది కదూ. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JK TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV. Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.